హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 146. ఇక కథలోకి వెళ్దాం. మాధవ్ ఫోన్ చేశాడు. రిషి ఇంటికి వచ్చాక విషయం చెప్పాడు. అదేంటి ఇంత సడన్గా పిలిచాడు అవని అడుగుతుంటే, వాడికి ప్లానింగ్ లేదు ఏం లేదు, సరే నువ్వు రెడీ అవ్వు అన్నాడు సోఫాలో వాలుతూ. అలసిపోయినట్టున్నావు, చాలా లేట్ అయింది అతని జుట్టు సవరిస్తూ అంది అవని. అదేం లేదు, ట్రాఫిక్ చిరాగ్గా అనిపించింది అంతే అని అన్నాడు సోఫాలో వెనక్కి వాలినట్టు కూర్చుంటూ. కాసేపు రెస్ట్ తీసుకుంటావా? నిదానంగా వెళ్దాం. చేతిని వెనక్కి తీసుకుంటూ అతని ముఖంలోకి చూసింది అవని. నో నీడ్, నువ్వు రెడీ అవ్వు అన్నాడు. ముందు నువ్వే వెళ్ళు, కాస్త రిలాక్స్ అవుతావు అని అనగానే, నువ్వు రెడీ అయ్యేసరికి నేను రెడీ అయిపోతా, నీది చాలా లేట్ అని భుజాలు కదిలించాడు రిషి. 45 minutes అంతే, టైం పెట్టుకో అంది జడని వెనక్కి వేసుకుంటూ. చిన్నగా నవ్వాడు. మూతి తిప్పి వెళ్ళిపోయింది అవని. పూర్తిగా వెనక్కి జారబడి కళ్ళు మూసుకున్నాడు. అవని బయటకొచ్చిన శబ్దం వినిపించింది అతనికి. మెల్లిగా కళ్ళెత్తి చూశాడు. జుట్టు ఆరబెట్టుకుని అద్దంలో చూస్తూ తయారవసాగింది అవని. తదేకంగా అద్దంలో చూసుకుంటున్న అవనిని చిత్రంగా చూశాడు రిషి. అతడు ఏమైంది అని అడిగే లోపలే, ఈ మధ్య నేను లావైపోయాను కదా అంటూ నడుము దగ్గర డ్రెస్ పట్టుకుని చూసుకుంటోంది అవని. అతడు నిట్టూర్చాడు. అక్కడి నుండి అడిగితే నాకెలా తెలుస్తుంది అని అతను అనడంతో, రోజూ చూస్తుంటావుగా ఆ మాత్రం తెలీదా అని అవని మూతి తిప్పింది. దగ్గరకొస్తే కొలతలు వేసి చెప్తాను అంటూ చేత్తో సైగ చేసి చూపించాడు రిషి. అవని గుర్రుగా చూసింది. అతను నవ్వాడు. తమరిదే లేట్, నేను రెడీ అయిపోయా అంటూ అద్దం ముందు నిలబడి తల దువ్వుకోసాగింది అవని. అతను తలాడించి బాత్రూం వైపు కదిలాడు. అతను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అవని రెడీ అయిపోయింది. అతనికి డ్రెస్ తీసి పెట్టింది. ఆమె లేత వంగపువ్వు రంగు డ్రెస్ వేసుకుంది. అతనికి అలాంటి చెక్ షర్ట్ తీయడంతో ఆమె వైపు చూశాడు. ఎవరైనా చూస్తే యూనిఫామ్ అనుకుంటారు అన్నాడు ఆ షర్ట్ తగిలించుకుంటూ. మరి ఎందుకు వేసుకుంటున్నావు? తీసేయ్ అవని మూతి తిప్పింది మరోసారి. కంఫర్ట్ ఉంది, లేకపోతే విసిరి అవతల పడేసేవాణ్ణి అనగానే అబ్బో అన్నట్టుగా చూసింది అవని. నడవగలవా అన్నాడు. రోజు నేనే నడుస్తున్నాను అంటూ అతని చేతిని అందుకుంది అవని. నీతో ఏం మాట్లాడినా గొడవే అన్నాడు రిషి. ఎత్తుకో అయితే అంది కాస్త వెటకారం గుప్పిస్తూ.
అరిచి గీపెట్టిన వదలను ఇంకా అతను చెప్పగానే, అంత పని చేయకండి మహాప్రభు అంటూ అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుంది అవని. ఆ భయం ఉండాలి. భయమా? ఇంకేమనన్నా? అసలే ఈ మధ్య లావైపోయాను, నువ్వెక్కడ మోయలేవోనని నా బాధ అని అప్పటికే గుర్రిగా చూస్తున్న రిషి వైపు చూసి నవ్వింది అవని. బయటికి అడుగుపెడుతున్న వాడల్లా ఆమెను లోపలికి లాక్కొచ్చేశాడు. అవని కళ్ళు వెడల్పు చేసి క్షణకాలం ఆశ్చర్యపోయి అంతలోనే సర్దుకుని ఏంటి అని ఆమె నోరు తెరిచేసరికి ఆమె పెదవుల మీద ముద్దు పట్టేసుకున్నాడు. అవని అతని మోచేతిని ఇంకా ఇంకా గట్టిగా పట్టేసుకుని ఆ హఠాత్ పరిణామం నుంచి తేరుకోవడానికి ప్రయత్నం చేస్తోంది. ఆమె మెడ వరకు చేరిన అతని పెదవుల తాకిడికి అవని వణికిపోయింది. ఆమె శరీర పరిమళాలు కాసేపు అతన్ని వ్యవసని చేశాయి. ఆమె శరీరం మీద కదులుతున్న అతని చేతులు, ఆమె మెడ మీద పడుతున్న తడి పెదవుల ముద్రలకి అవని ఉక్కిరిబిక్కిరైపోసాగింది. సరిగ్గా 8 గంటలైపోయింది అని గోడ గడియారం టింగుమని శబ్దం చేసింది. అవని ఈ లోకంలోకి వచ్చి పడింది. కళ్ళు తెరిచి అతన్ని దూరం జరపాలని చూసింది. ప్రయత్నించినా అతను జరగలేదు. ఆమె నడుము చుట్టూ చెయ్యేసి మరింత లాక్కుని, డిన్నర్ క్యాన్సిల్ చేద్దామా అన్నాడు రిషి లోగొంతుతో. అతని చూపుల తాకిడికి ఆమె కనులు అప్రయత్నంగా కిందకు చూడగా, మన కోసం ఎదురు చూస్తారేమో మరింత నెమ్మదిగా అంది అవని. ఆమె పెదవుల మీద చిరునవ్వు, ఎర్రగా అయిపోయిన ఆమె బుగ్గలు, నేలకు వాలిన ఆమె కనురెప్పలు అవన్నీ మరింత అద్భుతంగా తోచాయి అతనికి. Not interested అంటూ ఆమె భుజం దగ్గర ముఖం దాచేసుకున్నాడు రిషి. సరిగ్గా అదే సమయంలో రిషి ఫోన్ ఒకటే పనిగా మోగడంతో పాకెట్ల నుండి ఫోన్ తీసి చూశాడు. మాధవ్ కాల్ చేస్తుంటే అవనికి దూరం జరిగి లిఫ్ట్ చేశాడు రిషి. అప్పటికే మాధవ్ వచ్చి చాలాసేపు అయింది అని తొందర పెడుతున్నాడు. పద, వాడి గోల భరించలేం అంటూ అవని వైపు చూశాడు రిషి. అప్పటికే అతని చేష్టలకి ఆమె మునుపట్లా చూడలేదు, దిక్కులు చూస్తోంది. నీ నోరు మూయించడం ఈజీ అని నాకు తెలియలేదే అంటూ ఆమె నడుము చుట్టూ చెయ్యి వేసి గది బయటకు తీసుకెళ్లాడు. అతని నడుము మీద గిల్లింది. ఏయ్ అతను కసిరాడు. దొంగవి నువ్వు అవని చిరుకోపంగా చూసింది. నవ్వుకుంటూ కారు దగ్గరికి తీసుకొచ్చాడు ఆమెని. వీళ్ళిద్దరూ వెళ్ళేసరికి మాధవ్తో పాటు ఒక అమ్మాయి ఉన్నారు. ఎంతైనా మాధవ్ బ్రోకి కొంచెం ఆతురత ఎక్కువ. అవని నవ్వు బిగబట్టుకుని రిషి వైపు చూసింది. వాళ్ళు టేబుల్ వైపుకు నడుస్తూ చూసిన రిషికి సత్య చేతిని పట్టుకుని ఏదో చెప్తుంటే సత్య కోపంగా చూస్తూ కనిపించింది. కంగారుగా చేతిని వదిలేసిన దృశ్యం కనిపించింది అతనికి. తెలియకుండానే నవ్వేసుకున్నాడు రిషి కూడా. కొంచెం కాదు, చాలానే ఎక్కువ అన్నాడు అతను కూడా.
ఇద్దరు వెళ్ళగానే తల ఎత్తి చూశారు. సత్య, చెప్పాను కదా వీడే నా బెస్ట్ ఫ్రెండ్ రిషి, తను అవని, రిషి వైఫ్ అని పరిచయం చేశాడు సత్యకి మాధవ్. ఆమె ఇద్దరికి నమస్కారం పెట్టింది. రిషి పలకరింపుగా నవ్వితే, మనం మనం ఒకటే వయసు, ఫ్రీగా ఉండొచ్చు సత్యని చూస్తూ కాస్త నెమ్మదిగా అంది అవని. సత్య అవనిని గమనించింది. ఆ ముఖంలో చక్కటి చిరునవ్వు, ఆ కళ్ళలో కాన్ఫిడెన్స్, మాట్లాడేటప్పుడు ఏ తడబాటు లేకుండా ఉంది. సత్య చిన్నగా నవ్వి తలాడించింది. నువ్వు సత్యవి, రుక్మిణివి కాదు కాబట్టి అంటున్న మాధవ్ వైపు కోపంగా చూసింది సత్య. రుక్మిణి కూడా కావాలా నీకు? సత్య మాటలకు మాధవ్ అదిరిపడ్డాడు. ఆ దృశ్యం చూసిన అవనికి రిషికి నవ్వు ఆగలేదు అసలు. ఎదురుగా వాళ్ళున్నారంటూ మాధవ్ సత్యకి సైగ చేస్తుంటే సత్య సీరియస్గా చూస్తూ ముఖం తిప్పుకుంది. ఇది నా పరిస్థితి, ఇదిగో చిటపట్లాడుతూనే ఉంటుంది అన్నాడు మాధవ్. తను కరెక్ట్గానే చెప్పింది. నీకే రుక్మిణితో ఇంకెవరో కావాలంటున్నావు మరి? కుర్చీలో వెనక్కి వాలి మాధవ్ వైపు చూస్తూ కళ్ళెగరేశాడు రిషి. టైం వచ్చిందని ఆడుకుంటున్నావు కదా, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ సంగతి అని కచ్చిగా మనసులో అనుకున్నాడు మాధవ్. అది అర్థమవుతూనే ఉంది రిషికి. మరోసారి నవ్వేశాడు రిషి. సత్యకి మాట్లాడాలన్నా మళ్ళీ ఏమనుకుంటారా అని మాట్లాడదని కాసేపట్లోనే అవనికి రిషికి అర్థమైపోయింది. అవని చొరవ తీసుకుని మాట్లాడసాగింది సత్యతో. ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ రావడంతో మాటలాపి తిండి మీద దృష్టి సారించారు. ఇది ట్రై చేయి, రోటీ ముక్క తుంచి అవనికి పెట్టబోయాడు రిషి. నీకు తెలుసుగా నాకు పనీర్ ఇష్టం ఉండదు, అవని వికారంగా ముఖం పెట్టి చెప్పింది. ట్రై చేయి, చాలా బాగుంది చెప్తూనే పెట్టేశాడు అతను. బాగానే ఉండడంతో టేస్ట్ బాగున్నట్టు తలాడించింది అవని. అతను మరోసారి కూడా తినిపించి అతను తినడం మొదలుపెట్టాడు. తల ఎత్తి చూసిన అవనికి సత్య వాళ్ళ వైపే కళ్ళు నోరు వదిలేసి చూడడం కనిపించింది. ఏమైంది సత్య, ఫుడ్ బాగోలేదా? అవని అడగడంతో ఇద్దరు సత్య వైపు తలలు తిప్పి చూశారు. ఏం లేదన్నట్టు తలాడించి నవ్వి తినడం మొదలుపెట్టింది సత్య. సత్య వాళ్ళ ఇంట్లో బోలెడు రిస్ట్రిక్షన్స్. ఇప్పుడు మాధవ్తో పాటు డిన్నర్కి పంపమన్నా పంపరు. అన్నీ పెళ్ళైన తర్వాతే అంటారు. వాళ్ళ ఊర్లో లేకపోవడంతో తనే వచ్చింది. వచ్చిన తర్వాత విషయం తెలిస్తే ఏమంటారో అని కాస్త భయంగా కూడా ఉంది సత్యకి. తన ఇంట్లో తన ఆదన కానీ అమ్మా నాన్న కానీ పద్ధతిగా ఉండాలి పద్ధతిగా ఉండాలని ఎటూ కదలనివ్వరు. తను ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళింది కూడా లేదు, ఎప్పుడో పంపేవారు అంతే. మాధవ్ ముఖం మీద నచ్చలేదని చెప్పడంతో ఆ రోజు అవన్నీ గుర్తుపెట్టుకొని అతన్ని వద్దనుకుంది సత్య. అతడు కూడా తనని ప్రేమగా చూసుకోడు, తన ఇష్టాలు తెలుసుకోడని సత్య చాలా ఫీల్ అయిపోయింది. కానీ మెల్లిమెల్లిగా మాధవ్తో పరిచయం, ప్రేమ, తాను ఎలా ఉండాలి అనుకుంటుందో అతని దగ్గర మాత్రమే ఉండగలదని సత్యకి అర్థమైంది. మాధవ్తో తన ఫ్యూచర్ చాలా బాగుంటుందని నమ్మకం వచ్చేసింది సత్యకి. సత్య ముభావంగా మారడం మాధవ్ గమనించాడు. సత్య, నువ్వు బాగానే ఉన్నావా? మరో చేత్తో నెమ్మదిగా ఆమె చేతిని పట్టుకుంటూ అడిగాడు మాధవ్. అతని వైపు చూసి నవ్వి తలాడించింది సత్య. మాధవ్కి ధైర్యం వచ్చేసింది ఆమె నవ్వు చూసి. తను అలా ఉంటే అందరూ డిస్టర్బ్ అవుతారని మూలంగా చాలా మామూలుగా ఉండడానికి చాలా ప్రయత్నం చేసింది సత్య. సరదాగా మాట్లాడుకుంటూ భోజనం చేసేశారు నలుగురు. డిన్నర్కి ఫినిషింగ్ టచ్ స్వీట్తో ఇచ్చి అది తింటూ మాట్లాడుకోసాగారు. అప్పటికే టైం 10:30 అవుతోంది. మీ ఇద్దరు ఓ రోజు ఇంటికి రావాలి అవని సత్యని మాధవ్ని చూస్తూ చెప్పింది. నేను వస్తాను కానీ మేడం గారు రారు అన్నాడు మాధవ్. ఏమైంది అన్నట్టు సత్యవైపు చూసింది అవని. వస్తాను అని చిరునవ్వుతో అవనికి చెప్పి మాధవ్ వైపు కొరకొరా చూసింది సత్య. అవని నవ్వుకుంది. ఇద్దరు వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ కారు దగ్గరికి వచ్చేశారు. ఇంటికి వెళ్ళాక మెసేజ్ చేయండి ఇద్దరిని చూస్తూ చెప్పింది అవని. సత్యకి అవని బాగా నచ్చింది. ఆమె చిన్న చిన్న విషయాల్లో చూపించే కేరింగ్ని ఇంకా ఇంకా నచ్చింది. సత్య తల ఊపి మాధవ్ బైక్ ఎక్కింది. వాళ్ళు వెళ్ళిపోయాక వీళ్ళు స్టార్ట్ అయిపోయారు. సత్య మాధవ్ అన్నయ్య జోడి బాగుంది కదా అతని భుజం మీద వాలిపోతూ అంది అవని. అవును అన్నట్టు రిషి తలాడించాడు. అతనితో మాట్లాడుతూనే అతని భుజం మీద వాలి నిద్రలోకి జారుకుంది అవని. ఆమె సడన్గా మాట్లాడడం ఆపేయడంతో అతను తల తిప్పి చూశాడు. అతని భుజం మీద నుంచి జారిపోతుంటే సరిగ్గా తలపెట్టి పడుకోబెట్టుకున్నాడు. ఎందుకో ఆమెను కొన్ని క్షణాల పాటు చూసి చిన్నగా నవ్వుకున్నాడు. నిశ్శబ్దం మాత్రమే పరుచుకోబోతున్న తన జీవితంలో సంతోషాల సరిగమలు నింపింది ఆమె మాత్రమే. ఆమె ప్రేమకు మించిన తన ప్రేమ ఎప్పుడూ కనిపించదు. ఆమెలాగా ఆమెను తను ప్రేమించలేడేమో కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది రిషికి. కారు ఇంటి ముందు ఆపగానే అవని ఉలిక్కి పడిలేచింది. నిద్రపోయానా అనుకుంటూ నెమ్మదిగా కారు దిగింది అతని సాయంతో. ఇంటికొచ్చేసరికి 11 గంటలు దాటిపోయింది. బయట వాచ్మెన్ తప్ప లోపల మనుషులు ఎవరూ లేరు. గదిలోకి రాగానే అవని మంచం వైపు వెళ్ళబోతుంటే ఆమెను ఆపి ఫ్రెష్ అయి పడుకో అన్నాడు రిషి. బాగా బద్ధకంగా అనిపించింది అవనికి. చీర తీసుకుని వెళ్ళింది ఫ్రెష్ అవడానికి. అతడు బడలిక వదిలించుకుని వచ్చేసరికి అవని గదిలో లేదు. బాల్కనీ వైపు ఉందని అతనటుగా వెళ్ళాడు. కాళ్ళు ముడుచుకుని వాటిని పైకి పెట్టుకుని కుర్చీలో కూర్చుని చుట్టూ చూస్తుంది. చల్లగాలికి ముఖం మీద పడుతున్న ఆమె జుట్టును అప్పుడప్పుడు వెనక్కి తోసుకోసాగింది.
దీర్ఘాలోచనలో ఉన్న అవని భుజం మీద చేయి పడ్డంతో తల తిప్పి చూసి చిన్నగా నవ్వింది అవని. నిద్ర వస్తుంది అన్నా, పడుకోకుండా ఏం చేస్తున్నావు అన్నాడతను కుర్చీలాగి ఆమె పక్కన కూర్చుంటూ. సాయంత్రం నీరజ ఆంటీ కాల్ చేశారు దత్తత గురించి అంటూ అతని నుంచి చూపులు ఎటో తిప్పుకుంది అవని. ఇప్పుడు దాని గురించి అంతగా ఆలోచించాల్సిన అవసరం ఏంటి? నీకు ఏది అనిపిస్తే అది చేయమని చెప్పాను కదా. అతని స్వరం మంద్రంగా వచ్చింది. అవును, కానీ నాకే తెలియట్లేదు. ఇప్పటికిప్పుడు వాళ్ళని అమ్మా నాన్న అని పిలవలేను కదా. నాకెందుకో జాలి పడుతున్నారేమో అని అనిపిస్తుంది నా మీద అని అంటున్న అవని తల మీద ఒక్కటి మొట్టి, జాలి అనే మాట తీసి పక్కన పడే. నీ మీద జాలి పడ్డం కాదు, వాళ్ళిద్దరూ ఒంటరిగా ఫీల్ అయిపోతున్నారు, అందువల్ల అయినా నీ మీద ఎందుకు జాలి పడతారు? చివరి మాటలు సీరియస్గా చూస్తూ అడిగాడు రిషి. అవని అడ్డంగా తల ఊపుతుంటే, అంటే నీకిప్పుడు ఎవరూ లేరు, ఒంటరిదానివి, అందుకే జాలి పడుతున్నారు, ఇదే కదా నీ ఫీలింగ్? రిషి అన్నాడు. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అవని ఏం చెప్పబోతుంది? ఆమె ఫీలింగ్కి రిషి సీరియస్ అయిపోతాడా? తెలుసుకోవా అంటే తర్వాత భాగం చూడాల్సిందే, అంతే కదండోయ్. ఆ స్టోరీ ధరణి కళ్యాణ్ ఉంది కదండి, దాని బదులు మరో కొత్త స్టోరీ వచ్చేస్తుంది. దాని పేరే వలపు వర్ణం. ప్రోమో ఇచ్చాను, చూసి ఎలా ఉందో చెప్పేయండి. Thank you for watching this video. Like చేయడం మర్చిపోకండోయ్. అలాగే కొత్త వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి.